కోనేటి రాయడువాడు. నేటి రాయడువాడు గుండెలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
హలో, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మండే రోజు పూజ అనమాట నాది. ఈరోజు శాలిగ్రామ పూజ అది చేయించుకుందాం అనుకుంటున్నాం అనమాట. ఇంకా మండే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయింది నా డే. ఫోర్ థర్టీకి ఇలా ఉంది, అంతా లేచిపోయారు అందరూ, జనాలంతా లేచిపోయారు. గంటల సౌండ్లు, స్వాముల మంత్రాలు, దూపాల స్మెల్, అసలు ఒకలాగా ఉందన్నమాట అసలు. ఇంక అందరూ లేచిపోయారు. ఇంకా పూజలు అందరూ చేస్తున్నారు కదా. ఇంకా యూజువల్గానే మన కార్తీక మాసం అంటేనే ఇంకా అందరూ ఎక్కడో కానీ చేస్తూనే ఉంటారు అందరూ కూడా. సో నేనైతే కార్తీక మాసం చేయట్లేదు, కానీ నేను మండేస్ అవి చేస్తున్నాను అనమాట. సోమవారాలు ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు అలా మధ్య మధ్యలో చేస్తున్నాను అనమాట. నాన్ వెజ్ అది తిన్ను ఈ నెల రోజులు కూడా. నాన్ వెజ్ తిన్ను, ఫ్రైడేస్ అవి చేస్తాను, మండేస్ చేస్తాను అంతే. సో ఇదిగోండి నేను ఒత్తులన్నీ అరటి టోపులు అవి కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా నా స్నానం అది అయిపోయింది, ఇంకా క్లీనింగ్ అది అన్నీ చేసుకున్నాను. చేసేసి ఇంకా ఇలా ఒత్తులు రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అరటి డొప్పలు ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కట్ చేసుకుని ఉంచాను, నిన్న నైట్ ఉంచేసాను అనమాట. ఉంచేసి ఇంకా ఒత్తులు కాసేపు పోతే కొంచెం బాగా నిలబడతాయి. అంటే కొంచెం వేడిగా ఉందన్నమాట, నెయ్యి ఇప్పుడే వేసాను నేను, అందువల్ల నిలబడట్లేదు. అంటే ఒక్కొక్కసారి ఈవినింగ్ కూడా చేసేసుకుంటాను, ఎలాగో నాన్ వెజ్ అది తినట్లేదు అసలు. సో సండే ఈవినింగ్ కూడా చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇంకా నిన్న చేసుకోలేదన్నమాట, సండే ఈవినింగ్ చేసుకోలేదు నిన్న. ఇంకా అందుకనేసి ఇప్పుడు వేడిగా ఉందన్నమాట నెయ్యి. ఒత్తులంటే ఇంకా ఎన్నైనా వెలిగించేస్తారండి ఒత్తులు, ఇంకా లెక్క అది ఏమి ఉండదు. ఇంకా ఇన్ని వెలిగించాలని ఏమి ఉండదు, తక్కువ కాకుండా కొంచెం ఎక్కువగా వెలిగిస్తానమాట. సో ఒత్తులు ఆల్రెడీ ఆవు నెయ్యిలో నానబెట్టి ఉంచానమాట. ఇక్కడ నేను శ్రీప్రకాష్ దగ్గర మంచి నెయ్యి దొరుకుతుందనమాట, ఆవు నెయ్యి మాకు. సో అక్కడే తీసుకున్నాను అనమాట. శ్రీప్రకాష్ దగ్గర అదే క్యాంటీన్లో మాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయి తెలుసండి. శ్రీప్రకాష్ క్యాంటీన్లో నా ఫ్రెండ్స్తో కలిపి నైన్త్ ఎయిత్ క్లాస్లో బ్రేక్ టైంలో వచ్చి అక్కడ సమోసాలు సమోసాలు అవి తినేవాళ్ళం అనమాట. డైలీ ఒక్కొక్కరు పార్టీ ఇచ్చుకునేవాళ్ళం అనమాట. ఇచ్చుకుని అక్కడ సమోసాలు అవి తినేవాళ్ళం. శ్రీప్రకాష్లో అక్కడే చిన్న క్యాంటీన్లా ఉంటుందన్నమాట. అక్కడ మనకి ప్యూర్ ఆవు నెయ్యి, గేదె నెయ్యి రెండు దొరుకుతాయి అనమాట. చాలా మంచిగా స్వచ్ఛంగా ఉంటుంది. ఎప్పుడు ఇంకా అక్కడే తీసుకుంటాను అనమాట. సో ఇదిగోండి ఇంకా ఒత్తులైతే ఇంక ఇలా రెడీ చేసి పెట్టాను. ఈరోజు శాలిగ్రామ పూజ, శాలిగ్రామ దానం, తర్వాత దీపదానం చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. అంటే యాక్చువల్గా ఏంటంటే దీపదానం కా శాలిగ్రామ దానం అనేది పౌర్ణమి రోజు కానీ ఏకాదశి తిథి రోజున కానీ ఇస్తే చాలా మంచిది. కానీ అంటే ఇంకా రేపు పౌర్ణమి రోజు అంటే ఇంకా పూజ అది అన్నీ ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ ఎక్కువగా మళ్ళీ అక్కడి నుంచి అంటే నేను మీనాకి టూ ఇయర్స్ సెకండ్ ఇయర్ కదా, ఇంకా అక్కడికి వెళ్ళాలన్నమాట. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావాలనేసి ఇంకా ఈ రోజే ప్లాన్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా అన్నీ. సో నేను ఇక్కడ బయట తులసికోట ఉంది కదా, తులసికోట దగ్గర ఇలాగ పెట్టుకుంటానన్నమాట. ఫస్ట్ కార్తీక దామోదరం చేస్తాను నేను, చేసే తర్వాత విఘ్నేశ్వరుని కూడా చేస్తాను. కార్తీక దామోదరం అంటే కొంచెం ఇసుక ఏదైనా తీసుకుని, కొంచెం తులసికోటలో ఉన్న ఇసుక తీసుకుని అక్కడ కొంచెం పసుపు, కుంకుమ, బొట్టు, గంధం అన్నీ కూడా ఉంచి అక్కడ కార్తీక దామోదరుని ఆవాహన చేసి నైవేద్యం పెట్టి దీపారాధన చేస్తాను అనమాట. ఇక్కడే ఇక్కడ ఇత్తడిది ఒకటి ఉంది, చిన్న పళ్ళెం కూడా యూజ్ చేస్తాను. చాలా చిన్న పళ్ళెం తెప్పించాను అనమాట. ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్ తెప్పించాను. చిన్న పళ్ళెం కూడా ఉంటుంది. ఇది ఎప్పుడైనా మరి పెద్దది అయిపోతుంది అనుకున్నప్పుడు అప్పుడప్పుడు అది కూడా వేస్తూ ఉంటాను. ఇంక ఇలా ఒత్తులు అయితే వదిలేసాను అనమాట. ఇంకా చాలా ప్లెజెంట్గా ఉంది మార్నింగ్. ఇంకెలా ఉంటుంది అసలు కార్తీక దీపాలు వదులుతుంటేనే చాలా ఒక రకమైన ప్లెజెంట్గా ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత ఇలా వదిలేస్తారు కదా, అది తొక్కకూడదనమాట. ఇది తప్పకుండా తీయాలి. కార్తీక దామోదరుని ఒత్తులు అన్నీ కలిపేయాలి. ఇంక మార్నింగ్ ఎక్కువసేపు ఉండదు కదండి, ఇంకా అందుకనేసి నేను మళ్ళీ ఒకసారి దీపం పెడతానమాట. తులసికోట దగ్గర దీపం పెట్టేసి వదిలేస్తాను అలాగా. అంటే ఆవుని దీపాలు ఎక్కువసేపు ఉండవు కదా, తొందరగానే కొండెక్కుతాయి అవి. సో అందుకనేసి ఇంక నేను మళ్ళీ కొంచెం నార్మల్గా మనం నిత్య దీపం పెడతాం కదా ఇక్కడ, ఇంకా అలా పెడతాను అనమాట ఇక్కడ. ఇంకా తులసికోట దగ్గర ఇంకా ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇంక ఎలాగ నేను ఈరోజు మండే ఫాస్టింగ్ చేస్తాను. ఇప్పుడు ఎవ్రీ టైం నేను ప్రతిరోజు మండే ఫాస్టింగ్ చేస్తాం, నేను ఆయన ఇద్దరం చేస్తాము. సో ఈ మండే ఎలాగో ఇంకా ఫాస్టింగే కాబట్టి ఇంకా రేపు ఏకాదశి అది కూడా ఉంది కదా, సో ఇంక ఈరోజు అంటే టిఫిన్ చేస్తాను ఈవినింగు, కానీ ఇంక ఈరోజు భోజనం చేసేద్దాం అనుకుంటున్నాను ఇంకా. సో ఇదిగోండి బర్డ్ సౌండ్తో ఎలా ఉంటుంది మా ఇంట్లో అసలు ఎర్లీ మార్నింగ్ చాలా ప్లెజెంట్గా ఉంటుందండి అసలు ఇంటి దగ్గర. అసలు ఆ బర్డ్ సౌండ్ పక్కన చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ బర్డ్స్ నా ఫ్రెండ్స్ అనమాట ఈ బర్డ్స్ అన్నీ కూడా, పిచ్చుకలన్నీ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అక్కడ ఫుడ్ ఉంటుంది అనమాట, ధాన్యం కానీ గంటలు కానీ నూకలు ఇలాంటి ఫుడ్ వాటర్ అక్కడ పెడుతూ ఉంటారు అనమాట. దానివల్ల ఎక్కువ బర్డ్స్ వస్తూ ఉంటాయి ఇక్కడికి. అస్సలు ఫ్లవర్స్ మాత్రం చెట్లు ఉండవ్వట్లేదండి అసలు. ఎవరెవరో వచ్చేస్తారు, ఎవరెవరో వచ్చేస్తున్నారు, బయట నుంచి కోసేసుకుంటున్నారు. అసలు పువ్వులే దొరకనివ్వట్లేదు. గేట్ లోపలికి అంత తొందరగా రారు ఎవరుని, కానీ అవుట్ సైడ్ నుంచి కోస్తున్నారు పువ్వులైతే. సో ఏం చేస్తున్నానంటే ఇంకా చా అందరికంటే ముందుగానే కోసుకోవాల్సి వస్తుందని కోసి లోపల పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా గులాబీలు చాలా పూసైన పూజ అంతా అయిపోయింది, లోపల పూజ ఉందన్నమాట. ఇంకా సరే కొద్దిగా ఫ్లవర్స్ తెచ్చుకుందామని కిందకు వచ్చాం గార్డెన్లోకి. చాలా ఎక్కువ గులాబీలు ఉన్నాయన్నమాట ఈరోజు. సో గులాబీలన్నీ పట్టుకెళ్తున్నాను. గులాబీలు తర్వాత ఏమోని గుత్తు పువ్వులు, తర్వాత నిత్య మల్లె పువ్వులు పూజకు వాడతానమాట. ఇంకా ఈ పూజకైతే ఇలా సరిపో మందారాలు చాలా ఎక్కువ పూస్తున్నాయి. నేను ముందుగానే మొగ్గలన్నీ కోసి తెచ్చేసుకుంటున్నాను, ఎందుకంటే ఉండట్లేదు ఇంకా అలాగే చెట్లు ఉంచేస్తే సర్లే ఈవినింగ్ కోసుకుందాంలే అని ఈవినింగ్ వరకు ఉంచరా ఎవరో ఒకరు వచ్చి కోసుకోవడం జరుగుతుంది. సో ఇంకా అందుకనేసి ముందుగానే మొగ్గలన్నీ తీసి పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. సో ఇదిగోండి ఇంకా కొద్దిగా పువ్వులు పారిజాతాలు ఉండేవి అనమాట. ఎక్కువ పారిజాత పువ్వులు ఎన్ని పువ్వులు ఉండేయో. పారిజాత చెట్టు కొంచెం పాడైంది, అది ఎందుకో తెగులు పట్టినట్టు వచ్చేస్తే దాన్ని మొత్తం కట్ చేస్తానమాట. కింద బాటం వరకు ఉంచి కట్ చేసేసాను. ఇప్పుడు చిగుర్లు వచ్చింది జస్ట్, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి కానీ పువ్వులు రావు. సో ఇక్కడ ఇదిగోండి మా శివయ్యకి అభిషేకం అయిపోతుంది. ఇంక ఎర్లీగానే ఇంకా నా పూజ అయ్యేటప్పటికి ఇక్కడ అభిషేకం కూడా జరుగుతుంది. ఇదిగోండి ఇంక ఇలా ఉందన్నమాట. ఇంకా అయిపోతే ఇంకా నేను ఇంకా వంట చేసేయాలి. ఇప్పుడు నేను వంట చేయాలి, తర్వాత ఏమో నేను తిన్నా కానీ ఇంక ఈవినింగ్కి చేసేస్తున్నాను. అంటే ఈవినింగ్కి ఎలాగో చేసేసి ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఇంకా తర్వాత అమ్మ కూడా వస్తారు, అమ్మ మీనా వస్తారు. సో మీనా కూడా తింది కానీ ఇంకా అమ్మగా చేస్తారు కాబట్టి ఇంక నేను వంట చేసేస్తాను. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వంట చేసి ఇడ్లీ పెడుతున్నాను నేను. ఇంకా మొత్తం గిన్నెలన్నీ కడిగేస్తుంది కదా, రావడం వచ్చేస్తే మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. ఇంకా నా పూజ అయిపోయిన వెంటనే నేను కిచెన్లోకి వచ్చేస్తాను అనమాట. వచ్చేసి ఏమన్నా పని ఉంటే కనుక ఫినిష్ చేస్తాను. ఫస్ట్ నేను గుడికి వెళ్ళేలోపు నేను సాంబార్ చేసి, నేను కర్రీ చేసి కర్రీ చేస్తాను, చూస్తాను ఫ్రై ఏదైనా చేద్దామా లేదంటే తర్వాత చూద్దామా అనేసి అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేశాను నేను. ఇడ్లీ పెట్టి ఇలాగ పప్పు ఉడకబెడుతున్నాను అనమాట. సాంబార్ కోసం కొంచెం పప్పు వేసాను, చిన్న గ్లాస్తో పప్పు వేసాను నేను. ఈ సాంబార్ చాలా తేలిగ్గా ఈజీగా అయిపోతుంది. మీకు ఒక టైప్ ఆఫ్ సాంబార్ చెప్పాను కదా నవరాత్రుల్లో, ఇది ఇంకొకటి అనమాట. ఇది చాలా డెడ్ ఈజీ అనమాట ఈ సాంబార్. అసలు రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేయచ్చు. ఫస్ట్ ముఖ్యంగా ఇందులో మనకు కావాల్సిన ఆనపకాయ వేసుకోవాలి కంపల్సరీగా. ఆనపకాయ, వంకాయలు, బెండకాయలు కట్ చేస్తున్నాను నేను. ఆనపకాయ వేసుకునేటప్పటికి మీకు ఆటోమేటిక్గా సాంబార్ అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఆనపకాయ ముందు అంటే మనకి ఒక ఆనపకాయ తీస్తే ఎక్కువైపోతుంది కదా, సో ఒక ఆనపకాయ ఒక త్రీ టైమ్స్ కన్నా యూస్ చేసుకోవచ్చు. దాన్ని ఆనపకాయని కట్ చేసి ఉంచేస్తే మళ్ళీ దాన్ని నీట్గా మనం దాన్ని కవర్ చేసి పెడితే కనుక మనకి ఎన్ని రోజులైనా ఆనపకాయ ఉంటుంది. అంటే I mean ఒక టూ వీక్స్ దాకా ఉంటుందన్నమాట. బాక్స్లో కానీ అట్లీస్ట్ బాక్స్లో అయినా సరే కొంచెం క్యాప్ ఉన్న దాంట్లో పెట్టినా సరే మనకు ఆనపకాయ ఫ్రెష్గా ఉంటుంది. కొంచెం ఆనపకాయ, బెండకాయలు, వంకాయలు, కరివేపాకు రెడీ చేస్తున్నాను. నేను ఆ తాలింపులో వెల్లుల్లి అది వేసుకోను అనమాట. ఇంక వెయ్యని వన్ మంత్ వెల్లుల్లి ఉల్లిపాయ వాడను అనమాట ఇంక ఇంట్లో. ఇంకా పర్లేదు, నాకు ఉల్లిపాయలు లేకుండా కూరలు చేసే అలవాటు బాగానే ఉంది, పర్లేదు చేసేస్తుంటాను. అంటే ఉల్లిపాయలు నెససరీ కాదు నాకు. నేను అసలు మీకు ఒకటి చెప్పనా, నేను అసలు కూరలో ఏది లేకపోయినా ఫటాఫట్ నా కూరలు ఫినిష్ చేసేస్తానండి. వెయిటింగ్ అనేది ఉండదు అసలు. ఇది లేదు వచ్చే వరకు వెయిట్ చేయాలన్న సినిమా అంత ఉండదు. మ్యాక్స్ మొత్తం క్లియర్ చేసి పడేస్తాను, అంత ఫటాఫట్ అయిపోవాలి. ఒక దాంట్లో పప్పు ఉడుకుతుంది, ఇంకో దాంట్లో ఇడ్లీ పెట్టాను అనమాట. పప్పు ఉడికిపోయేలోపు నేను ఈ లోపు పెనం పెట్టేస్తాను. ఇక్కడ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టాను కదా, ఇవన్నీ కూడా వేయించేసి రెడీగా ఉంచుతాను అనమాట. సో ఈ సాంబార్ ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంక ఇడ్లీ అయితే కుక్ అయిపోయింది, జస్ట్ వెయిట్ చేస్తున్నాను అంతే. అంటే మేబీ ఇడ్లీ ఉండిపోతుందేమో, రవణం కూడా ఇంకా రాలేదు, మరి చూద్దాం ఒకవేళ ఉండిపోతుందేమో అనేసి కొంచెం వెయిట్ చేసి వదిలేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి ఇంకా పప్పు అయితే పక్కన పెట్టాను. తర్వాత ఈ పప్పు కొంచెం బాయిల్ అయిన తర్వాత క్యాప్ రావడానికి చాలా టైం పడుతుందండి ఇది. సో అందుకనేసి ఇంక ఈ లోపు నేను ఏం చేస్తున్నానంటే తాలింపు పెట్టేశాను. తాలింపు పెట్టేసి జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసేసి వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేయలేదు కానీ కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. వేసి వంకాయలు, కరివేపాకు, ఆనపకాయ ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆయిల్లో వేయించేసుకోవాలన్నమాట. ఈ లోపు మనకి చింతపండు కూడా నానబెట్టుకోవాలి. చింతపండు ఎంత మీకు పులుపుగా వచ్చేస్తుంది అనుకుంటే తక్కువ తీసుకోండి. కొంచెం చింతపండు రసం తీసుకుని పెట్టుకున్నాను ఒక గిన్నెలోకి. రసం తీసుకుని పెట్టుకున్న తర్వాత ఈ లోపు మనకి వెజిటబుల్స్ అన్నీ కూడా కొంచెం దగ్గరికి ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి మూత పెట్టి వదిలేస్తే కనుక బాగా దగ్గరికి మగ్గిపోతాయి మొత్తం అన్నీ కూడా. ఈలోపు మన పప్పు కూడా హీట్ తగ్గిపోతుంది కదా, అయిన తర్వాత క్యాప్ వచ్చేస్తుంది. ఈ లోపు ఇది కూడా అయిపోతుంది, ఫటాఫట్ అయిపోతుంది సింపుల్గా. ఇది కూడా కొంచెం ధనియా పౌడర్ వేసి కొంచెం కారం వేసాను. కారం వేసి ఇలా దగ్గరికి స్మాష్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత కొంచెం పులుపు వేసుకోవాలి. మొత్తం చింతపండు పులుసు వేసేసుకుని కొంచెం మరగనివ్వాలన్నమాట. గరిటె తీసేసి మరగనిస్తే కనుక మీకు కరెక్ట్గా దానికి కరెక్ట్గా అన్నీ పట్టుకుని బాగా మరుగుతుంది అనమాట. పులుసు వేస్తాం కదా, మరుగుతుంది. ఇంకా నేను ఇందులో ఓన్లీ ధనియా పౌడర్ ఒకటే వేస్తాను, ఇంకా ఇంకేం వెళ్తే ఓ పక్కన ఇంకా పిండి దీపాల కోసం పిండి రెడీ చేస్తున్నాను అనమాట. ఈ పిండి దీపాల కోసం పిండి తీసుకుని వరిపిండి తీసుకుని తర్వాత కొంచెం హాట్ వాటర్ వేసుకుంటే కనుక మీకు పిండి దీపాలు చాలా బాగా వస్తాయి, విరిగిపోకుండా. ఆ దీపం అది పెట్టేటప్పుడు ఆ పంతుల చేతిలో విరిగి పడిపోకుండా చాలా నీట్గా వస్తాయి అన్నమాట. దీపాల్లో కొద్దిగా లైట్గా హాట్ వాటర్ వేసుకుని కొంచెం కలిపి ఉంచుకోవాలన్నమాట. దగ్గర ఒక ఏడు దీపాల దాకా అవుతాయి నేను చేసే పిండికి. సో మాకు ఒక నాలుగు దీపాలు కావాలి, ఇంకొక ఒకటి ఎన్నో ఎక్స్ట్రా పట్టుకుంటాను, ఎందుకంటే ఏమో ఎవరికైనా అవసరమైతే గుబుక్కుని ఇవ్వచ్చు కదా అనేసి ఒక ఏడు దీపాల దాకా అవుతాయి. ఇంకా అవన్నీ కూడా పిండి కొంచెం హాట్ వాటర్ వేస్తే కనుక మీకు చక్కగా నామం పెట్టినా, ఏం పెట్టినా, దీపం పెట్టినా, ఆవు నెయ్యి వేసినా చక్కగా ఎక్కువసేపు ఉంటాయి. మనకు అంత ఎక్కువసేపు వెలిగక్కర్లేదు. అక్కడ కూడా మనం ఏం చేయాలంటే ఈ దీపాలు చాలామంది ఇస్తారు కదా, పంతులకి ఇచ్చినా సరే ఆయన వెంటనే పక్కన పెట్టేస్తారు. అంతే ఎక్కువసేపు వెలగడం వల్ల చాలా ప్రమాదం ఉంది. అక్కడ గుడిలో ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రద్దీకి, రష్కి అంత అవసరం లేదు. దీపదానం ఇచ్చే వరకు వెలిగితే సరిపోతుంది. సో తక్కువగా నెయ్యి
ఇదిగోండి ఇంకా పిండి అయితే ఇంక ఇలాగా మెత్తగా కలుపుతున్నాను. ఇంకా కలిపేసుకుని ఇంక ఇలా దీపాలు రెడీ చేసుకుంటున్నాను. దీపాలు ఇలా రౌండ్గా కాకుండా కొంచెం ఇలా నిలువుగా కొంచెం బాల్స్లా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనం కావాల్సిన సైజులో కొంచెం ఎక్కువగానే తీసేసుకుంటున్నాను, మరి ఎక్కువ పిండి ఉండిపోతుందేమో అనేసి. దీపాలు ఇంకా ఇలా రౌండ్గా కొంచెం నిలువుగా ఎలాగో కొంచెం అటు ఇటు రౌండ్గా చేసుకుంటే కనుక మనకి నామం అది పెట్టుకోవడానికి బాగా వస్తాయి అన్నమాట, విరిగిపోకుండా బాగా వస్తాయి. కొంచెం ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా చేసేసుకుంటున్నాను. చేసేసుకుని ఇంక ఇంటి దగ్గర రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మన గుళ్ళోకి వెళ్ళిన తర్వాత హడావిడి లేకుండా ఉంటుంది. అంటే ఇంకా గబగబా గబగబా చేసేస్తారు, చాలామంది ఉంటారు ఈరోజు దీపదానాలు ఇచ్చేవాళ్ళు, శాలిగ్రామ పూజ చేయించుకున్న వాళ్ళు. సో అక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదిగోండి పప్పు ఉడుకుతుంది, ఈ పప్పు తీసుకెళ్ళి ఇంకా ఆ పులుసులో వేసేస్తాను అంతే. ఇంక సాంబార్ రెడీ అయిపోతుంది. ఇంకో పక్క అది అవుతుంది అనమాట. పప్పు మళ్ళీ కుక్కర్ తీసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఉడికిస్తే కనుక కొంచెం దగ్గరకు అవుతుంది. ఇంక ఇలా ఈక్వల్గా అన్ని సైజులు ఈవెన్గా ఎలాగా దీన్ని అడ్జస్ట్ చేసుకుంటే కనుక మనకు మంచిగా దీపం షేప్ వస్తుంది. నామం పెట్టడానికి కూడా వెడల్పు ఎక్కువగా వస్తుంది, వీలుగా ఉంటుందన్నమాట.
చాలా బాగుంటుంది, వీలుగా వస్తాయి చక్కగా. చూసారు కదా, ఇలా బ్రేక్ అవ్వకుండా నీట్గా వచ్చాయి కదా స్మూత్గా. అది ఎందువల్ల అంటే హాట్ వాటర్ వేయడం వల్ల మనకు అలా వస్తుంది. అదే మనకి చల్లని నీళ్ళు వేసి చేస్తే కనుక మనకి అంత బాగా రావు దీపాలు, బ్రేక్ అయిపోతాయి. దాన్ని అలాగే బ్రేక్ అయిపోయి ఆ దీపం ఇరిగిపోయి మనం నెయ్యి వేసినప్పుడు ఆ పంతుల చేతిలో కూడా పడిపోవడం కూడా నేను చూసాను అసలు. అలా కూడా చేస్తున్నారు అసలు. అందుకే దీపదానం చేసేటప్పుడు అనవసరంగా లేని పని దోషాలు వస్తాయి. మనం ఏదో హడావుడిగా చేసేసాంలే అన్నట్టు కాకుండా కొంచెం చేసేదైనా శ్రద్ధగా చేస్తే బాగుంటుందేమో నా ఒపీనియన్. సో ఇంక ఇలా అయితే అన్నీ రెడీ చేసేస్తున్నాను. రెడీ చేసిన తర్వాత ఇంకా ఇందులో అయితే ఇంకా చెప్పాను కదండి, ఇంక ఎక్కువగా నెయ్యి అది అవసరం లేదు. అంటే మనం ఇంకా వెనకాతలంతా ఆలోచించుకోవాలి, రష్ ఉంటుంది, మళ్ళీ దీపాలు ఎక్కువసేపు వెలిగితే ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ వాళ్ళకి క్లీనింగ్ చేసుకోవడానికి వాళ్ళకి ఇబ్బంది, ఎక్కడ వేయాలో కూడా తెలియదు, తొక్కకూడదు, ఇవన్నీ బోల్డు ఉంటాయి. ఇవన్నీ చూసుకుని మనం కొంచెం ఆలోచించుకుని జాగ్రత్తగా దీపదానం ఇస్తే మాత్రం చాలా మంచిది. అసలు కార్తీక మాసంలో దీపదానం, ఉసిరి దీపదానం అన్నీ కూడా చేస్తూ చేస్తే కనుక చాలా మంచిది. ఇందులోని వెండి ఒత్తి, బంగారం ఒత్తి కూడా వేస్తారనమాట. అంటే దానికి మనకి స్తోమతను బట్టి మనం ఇచ్చుకోవచ్చు, పూజారికి ఇవ్వాలనేసి ఇస్తారనమాట. సో మనకి ఒత్తులు కూడా దొరుకుతాయి, మనకి గోల్డ్ షాప్లో అలా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ పప్పు కూడా వేస్తాను. పప్పు వేసి కాసేపు మరిగించేస్తే ఇది ఫినిష్ అయిపోతుంది. ఇంకా చాలా బాగా వస్తుంది సాంబార్. అసలు టేస్ట్ అయితే అసలు అదిరిపోద్ది నా సాంబార్ టేస్ట్ అసలు. కొంచెం సాల్ట్ వేసేస్తే ఇంక ముక్కలన్నీ కుక్ అయిపోయాయి, ఇంకా అన్నీ కూడా దగ్గరికి వస్తే కుక్ అయిపోయాయి శుభ్రంగా. ఇంకా కొంచెం చిక్కగానే పెడతాను, నాకు పల్చగా అలాగా నీరులాగా ఉంటే నచ్చదు నాకు. సో ఏదైనా కొంచెం తిక్కుగా ఉండేలాగా ఉంటుందన్నమాట నా సాంబారు. సో ఇదిగోండి ఇంక ఇలా అయితే సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా పూజ దగ్గరికి అన్నీ సర్దేసుకుంటే గుడి దగ్గరికి వెళ్ళడానికి మొత్తం సర్దేసుకున్నాను అనుకోండి, నా పని అయితే ఫినిష్ అయిపోతుంది. ఇంకా సాంబార్ మూత పెట్టేస్తే ఇంకా అయిపోయింది. ఇంకా సాంబార్ గొడవ గిన్నెలు వేసేసి నేను గుడికి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా రవణం వచ్చి ఇల్లంతా కొంచెం మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసుకుంటుంది. దీపాలన్నీ అయిపోయాయి, ఇంకా సామాన్లన్నీ కడిగేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట హౌస్ అంతా. సో ఇంకా అయిపోయింది, ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా పూజ దగ్గరికి పట్టుకెళ్ళడానికి ఇదిగోండి దీపాలు అయితే ఇంక ఇలా రెడీ చేశాను. మాకు ఒక మూడు దీపాలు నాలుగు దీపాలు అలా పడతాయి. ఇంకొకటి ఎక్స్ట్రా వచ్చిందనమాట. చూద్దాం ఒకవేళ ఎవరికైనా అవసరం అయితే ఇద్దామనేసి పెడుతున్నాను. ఇలా నామం పెట్టుకుంటున్నాను అనమాట. నామం పెట్టుకుని కొంచెం కుంకుమ అన్నీ కూడా పెట్టేసుకుని ఇంటి దగ్గరే పెట్టేస్తాను. ఇంక ఇంక అక్కడికి వెళ్ళేసి పసుపు కుంకుమ ఇవన్నీ క్యారీ చేయలేను అనమాట. ఇంక నేను గుడికి వెళ్ళేటప్పుడు అయితే ఇంక అవన్నీ తీసుకెళ్ళను. ఇంకా ఏదో వెళ్ళానా వచ్చానా అన్నట్టు అనమాట. నా టెంపుల్కి వెళ్ళేది ఎవరికి ఇబ్బంది కలిగించకుండా నీట్గా దర్శనం చేసుకుని వచ్చేస్తాను. ఊరికే అతిగా దీపాలు పెట్టాను, అతిగా చేయను ఏది కూడా, జస్ట్ వెళ్ళానా వచ్చానా అన్నట్టు ఉంటుందన్నమాట. ఇంక ఇలాగే రెడీ చేసేసుకుని ఇంకా నామాలన్నీ పెట్టేసుకుని ఇంకా రెడీ చేసుకుని ఇవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసుకుని మొత్తం సర్దుకుని వెళ్ళిపోయాం అనుకోండి. అక్కడ స్వయంపాక దానం అది ఇవ్వడానికి అన్నిటికీ కూడా వీలుగా ఉండేలాగా ఇంటి దగ్గర అన్నీ పెట్టుకుంటే కనుక మనకు కొంచెం హడావుడి లేకుండా ఉంటుందన్నమాట.
ఎందుకంటే ఒత్తులు కూడా వేసేస్తాను. ఇంకా నెయ్యి అది ఏమి వెయ్యట్లేదు. అంటే మనం గుళ్ళో దీపాలు పెట్టేదైతే మనం నెయ్యి వేసినా పర్వాలేదు, కానీ ఇప్పుడు అవసరం లేదు అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను అలా అని. సో ఇదిగోండి ఇంకా ఆకులు స్వయంపాక దానం ఇవ్వడం కోసం అరిటాకులు తీసుకెళ్తున్నాను. ఇది ఒక బాస్కెట్ రెడీ చేసుకుంటాను అనమాట. ఇంక ఈ బాస్కెట్ అలా పక్కన ఉంచేస్తాను అనమాట. దీపదానం ఇవ్వడానికి ఇందులో అరిటాకు వేసేసి ఈ ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తాను. మరి చేతిలో పెట్టేయడం కాకుండా చేయి మళ్ళీ అందుకనేసి ఒక ప్లేట్ ఒకటి ఎక్స్ట్రాగా తీసుకెళ్తున్నాను అనమాట. ఒక నాలుగు ప్లేట్స్ అరిటాకులు తీసుకెళ్తున్నాను. కొంచెం ఒత్తులు ఆవు నెయ్యి ఒత్తులు తీసుకెళ్తున్నాను. అన్నిటికీ అరటి డొప్పలు కూడా తీసుకెళ్తున్నాను. అన్నిటికీ బొట్లు అవి పెట్టేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ అలాంటివి ఏం క్యారీ చేయను, ఇంకా ఓన్లీ ఒత్తులన్నీ పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఈ స్టీల్ బాక్స్లో ఇవన్నీ కూడా మొత్తం పెట్టేస్తున్నాను అనమాట. ఒత్తులన్నీ కూడా పెట్టేసేసి మూత పెట్టేసి మనం బాస్కెట్లో పెట్టేస్తే కనుక ఇంకా అలా కదలకుండా అలా ఉంటాయి. సో ఇబ్బంది లేకుండా మనకి కూడా ఈజీగా ఉంటుంది అనమాట, తీసుకోవడానికి అయితే ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇంక ఇలా పెట్టేస్తాను. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా మొత్తం అన్నీ కూడా ఈ బాస్కెట్లో పెట్టేశారనమాట. తమలపాకులు, అరటిపళ్ళు ఫలదానం ఇవ్వడం కోసం అనేసి అరటిపళ్ళు తాంబూలం తీసుకెళ్తున్నాను. ఇదిగోండి ఇంకా శాలిగ్రామ పూజ స్టార్ట్ చేశారు. ఇంకా
యథాశక్తి దీప అలంకరిష్టి గోత్రస్రస్తు సర్వే జనాసురావంతు వంశాగ్రస్తు లలితా భవార్షకటాక్షరాస్తు ఓం రాజమ్యాః ఓం ఆజ్ఞేశాయ స్వహ నారాయణాయ స్వహ యాంసింగిరిశ హస్తే వివర్షస్తరే రేపురుషం రేపురుషం జగత్ శివాయ శివాయ దవ్యా యాదవ్ పోయండి శివాయ దవ్యా యాదవ్ యాదవరుద్రస్య వాసనోదయన స్వే సంతపకృషం దిశాసి వివర్షస్తరే వాళ్ళు వచ్చారండి ముద్రండి వాళ్ళు వచ్చేయండి వచ్చేయండి యాంసింగిరిశ హస్తే వివర్షస్తరే ఓం శాంతి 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 ఓ శివాయ దవ్యా యాదవ్ యాదవరుద్రస్య వాసనోదయన స్వే సంతపకృషం దిశాసి వివర్షస్తరే గణేభ్యో గణపతిభ్యశ్చ వరుమనదేభ్యో పదగారిభ్యశ్చ వరుమ కుల కర్మజపతిభ్యశ్చ నమో పదేభ్యో అధకారిభ్యశ్చ వరుమోః దాభిర్మద్రయోతాః యాసాపసనం యాసాపసనం ఆ భీమో కౌల్పరంగా పట్టుకోండి అవండి, చెప్పండి అవండి. శిలాచక్రే భువనాని యస్మాత్ తస్మాత్ శివమేశ్య శిలాచక్రే భువనాని యస్మాత్ తస్మాత్ శివమేశ్య బ్రాహ్మణ స్వరూపేణ యథాశక్తి సాలికం దానం సంప్రవే సమస్య ఫల సిద్ధ్యర్థం.
ఇంకా పక్కనే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. శాలిగ్రామ దానం ఇచ్చేస్తాం. ఒక రూపాయి ఇచ్చి దానం రూపాయితో పాటు దానం ఇస్తాం అనమాట శాలిగ్రామం. అంతేగాని మనం శాలిగ్రామం కొని తెచ్చుకోకర్లేదు. అన్ని గుడుల్లో చేయరు, కొన్ని కొన్ని గుడుల్లో చేస్తారు, కనుక్కొని చేయించుకోండి. తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట పక్కనే. ఇంకా విష్ణాలయం కూడా వచ్చామన్నమాట. వచ్చి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఈరోజు గుడి చాలా ఖాళీగా ఉంది. రేపు ఏకాదశి కదా, ఇంకా రేపటికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారనమాట. ఇంకా గుడికి వచ్చేసి ఇంక ఇక్కడ స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. ఇంక ఇవి రెండు కూడా మా కాలనీకి దగ్గరలోనే ఉన్నాయన్నమాట, ఇంచుమించు మా కాలనీలో. ఇక్కడ ఒత్తు పట్టుకెళ్ళాను కదా, చూడండి ఒత్తు లేదు. ఎందుకంటే అక్కడ ఒక ఆమె వచ్చి నన్ను అడిగారనమాట, ఒత్తు కా మీ దగ్గర ఉందా అని అడిగారు. నన్ను ఎందుకు అడిగారో తెలియదు. ఆమెకి ఏం దోషాలు ఉన్నాయో, స్వామి ఏ అనుగ్రహం ఇచ్చారో ఆయన తీసేయడానికి. సో అదే చెప్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఒత్తి అవసరం పడిందని చెప్తున్నాను అనమాట. ఆమె వచ్చి అడిగారనమాట, ఒత్తినే వద్దండి, డబ్బులు తీసుకునే డబ్బులేం తీసుకుంటామంటే పోనీ అట్లీస్ట్ వన్ రూపీ ఇవ్వండి అయితే అనేసి వన్ రూపీ తీసుకుని మళ్ళీ నేను హుండీలో వేస్తాను అనమాట. హుండీలో వేసేసి ఇంకా ఒత్తిచ్చానమాట. ఇంకా ఆమె పాపం దీపదానం చేయాలని ఉందండి నాకు, మీరు తెచ్చారా ఎక్స్ట్రా అని అడిగిందనమాట. సో ఇంకా ఆవిడకి ఇచ్చాను ఇంకా.
So thanks for watching. Take care, bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి.